Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం అందిస్తున్నారు. ఆ సందేశం ఏంటి అంటే, తర్వాత ఏం చేయాలో అర్థం కాకుండా ఉన్నావు కదా, నీకోసం ఒక మంచి దారి చూపెడతాను, ఆలస్యం చేయకుండా వెంటనే ఈ విషయాన్ని వినుబిడ్డ అని బాబాగారు మనకు ఒక మంచి విషయం చెబుతున్నారండి. ఆ సందేశం ఏంటి అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మనకు అందిస్తున్న ఈ శుభదినాన మంచి విషయం ఏంటి అంటే, బిడ్డ, ఇప్పుడు నీ జీవితం ఎలా ఉంది అంటే నిన్ను చుట్టుకొని చిక్కులు సమస్యలు అన్నీ అల్లుకుపోయి ఉన్నాయి. ప్రతిరోజు సమస్యలు ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే మరొకటి వచ్చి చిన్న చిన్న చిక్కులతో నీ మనసుకు ప్రశాంతత లేకుండా ఉంది. వాటన్నిటినీ నువ్వే తీర్చుకుంటూ ఉన్నావు. కానీ నీ తల మీద సమస్య మాత్రం విడిపించుకోలేకపోతున్నావు. నిన్ను నువ్వు కాపాడుకునేందుకు ఏం చేయాలో అర్థం కాక బాధపడుతున్నావు. నన్ను కాపాడేందుకు ఎవరూ లేరే, ఆరుదలు చెప్పేందుకు కానీ ఎవరూ లేరే అని ఆలోచించి ఆలోచించి ఎంతగానో దిగులు చెంది ఉన్నావు. నాకు సరైన ఆలోచన ఎవరు ఇస్తారు, మంచి దారి ఎవరు చూపుతారు, నాకు ఆదరణగా ఎవరు ఉంటారు అని పరితపిస్తున్నావు. బిడ్డ, నీకు ఎవరున్నా లేకపోయినా నీ బాబా ఉన్నారని మర్చిపోవద్దు. ఎవరో వస్తారు ఏదో చేస్తారు అనకుండా నన్నే తలుచుకున్నావు కదా, నేనే నీకు ఆరుదలగా అండగా ఉంటాను. నీ ఆలోచనలకు మంచి దారి చూపించేందుకు ఎవరూ లేరు అని బాధపడవద్దు. ఈ సాయిని ఉన్నాను కదా, నీ వల్ల అయింది ప్రయత్నించావు, ప్రయత్నిస్తే ఫలితం ఏమొస్తుందా అని భయపడుతున్నావు. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, గందరగోళం వదులు. నీ చుట్టూ ఎంతమంది ఉన్నా నువ్వు ఒంటరిగా ఉన్నావు అనే ఒక ఆలోచన నిన్ను వెంటాడుతూ ఉంది. ఎవరైనా వచ్చి నీతో మాట్లాడినా నీ పెదాల మీద మాత్రం బదులు చెబుతున్నావు. నీ మనసు మాత్రం ఏదో ఆలోచిస్తూ దిక్కుతోచని పరిస్థితుల్లో దిక్కులు చూస్తూ అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టే మాట్లాడుతున్నావు. కానీ నీ లోతు మనసులో ఉన్న ఆ ఆందోళన మాత్రం అలాగే ఉండిపోయింది. ఏం చేయాలి అని తోచకుండా ఉంది. ఎవరో ఒకరు సలహా ఇస్తే బావును అని పరితపిస్తున్నావు కదా. బిడ్డ, లోతైన చీకట్లో నీ పరిస్థితి ఎలా ఉంటుందో అలా నీ పరిస్థితి ఇప్పుడు ఉంది. ఆఖరి వరకు విను, నీ అన్ని ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. నీ సమస్యకు ఒక పరిష్కారం దొరుకుతుంది.
నీ జీవితానికి ఒక మంచి దారిని అందిస్తాను. దిక్కు తోచని పరిస్థితుల్లో ఉన్నా సరే నీకు నీ బాబా చెప్పిన విషయం గుర్తుందా? కొద్ది కాలం ముందు దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నప్పుడు బాబా అని పిలిచిన వెంటనే నీ దగ్గరకు వచ్చి నీకు మంచి దారి చూపించాను. దిక్కు చూపించి నిన్ను ఊరట కలిగించాను కదా. నీకు సరైన దారి చూపించిన నేను ఉండగా నీకు దిగులెందుకు చెప్పు? కొద్ది కాలం క్రితం నువ్వు నిశ్చింతగా కొద్ది రోజులు ఉన్నావు కదా. ఇప్పుడు కూడా నీకు నేను సహాయం చేస్తాను. నీరు లేని బావిలో రాళ్ల గుట్టలు పాదలు ఎలా ఉంటాయో నీకు కూడా ఆలోచన శక్తి లేని, అంటే నువ్వు ఆలోచించలేని గందరగోళంలో ఉన్నప్పుడు పరిష్కారం కూడా దొరకదు. నీరు లేని దారిలో రాళ్ల గుట్టల పొదల్లో నీకు దారి చూపించాను. ఇప్పుడు దారి చూపించకుండా ఉంటానా? తప్పక చూపిస్తాను. నీ సమస్యలకు పరిష్కారం చూపించకుండా ఎలా ఉంటాను? నువ్వు కూడా నా బాబా ఉన్నారు అని, ఆయన చూసుకుంటారు అనే ధైర్యంలోనే ఒక అంచున ధైర్యంగా ఉన్నావు. బాధలో ఉన్న నీకు దారి మళ్లించి మనసుకు వచ్చిన విషయాలు, నీ మనసుకు నచ్చిన విషయాలు జరుగుతాయి. ఒక కట్టడి అనేది నువ్వు వేసేసుకున్నావు. సంతోషంగా ఉండేదానికి ప్రయత్నిస్తున్నావు, కానీ జరిగేవన్నీ మర్చిపోలేకపోతున్నావు. జరిగినవన్నీ ఎవరికీ చెప్పుకోలేకపోతున్నావు. ఎవరి తోడులు లేకుండా నువ్వు ఆందోళనగా ఉన్నావు. కాలం మాత్రమే నీకు గాయానికి మందు. కొద్ది కాలం ఆ నొప్పిని భరించాల్సిందే. కాలం మారుతుంది, సంతోషానికి అంతు లేకుండా పోతుంది. తల్లి, నేను నీకు సంతోషాన్ని అందిస్తాను. నా ఒడిలో ఉన్న ప్రతి బిడ్డని కష్టం తెలియకుండా చూసుకుంటాను. నా ద్వారకామాయి నీకు తల్లి ఒడి, కరుణ మాత్రమే చూపిస్తుంది. ఈ బాబా నీకు తల్లిలా నిన్ను ఆదుకుంటాను, తండ్రిలా నీకు సహాయంగా ఉంటాను. నా బిడ్డకు నేనే తల్లి తండ్రి. నన్ను తల్లిగా తండ్రిగా భావించిన వాళ్లకు ఆపదలుండి నిన్ను ప్రతి క్షణం కాపాడుకుంటూ ఉంటాను. నా ఒడిలో ఒక్కసారి ఉంటే ఆ బిడ్డ కష్టాలు తీరిపోయినట్టే. ఇదిగో నా ఒడిలో ఉన్న నా బిడ్డవైన నువ్వు కృంగిపోవద్దమ్మా. నీ జీవితానికి కావలసినవన్నీ తప్పక అందిస్తాను. నువ్వు సంధించే ఓటమిలు అవన్నీ కూడా నిలకడగా ఉండనివ్వను. నీకు తప్పక గెలుపు అందిస్తాను. నీకు ఒక కలంకరం అనే ఒక పరిస్థితుల్లో ఉన్నావు. కఠినమైన పరిస్థితుల్లో ఉన్న నీకు బాబా రక్షించేందుకు, ఈ పరిస్థితిని మార్చేందుకే తప్పక వస్తాను. ఎలాంటి సందేహము నీకు వద్దు. నువ్వు అనవసరంగా భయపడుతున్నావు, కానీ నీ కష్టమంతా ముగిసిపోయింది. ఇక నుంచి ఆనందంగా జీవిస్తావు. నీ చుట్టూ జరిగేవన్నీ తప్పక ముగిసిపోతాయి. నీ చుట్టూ జరిగే వాటి అన్నిటినీ సమస్యలుగా చూడవద్దు. అది ఎదిరించడానికి నీ సాయి ఉన్నాను కదా. నువ్వు అనుకున్న వెంటనే అవి తప్పక ముగిసిపోతాయి.
ఎవరో చేయలేనిది ఈ సాయి చేస్తారని నువ్వు నమ్మితే నువ్వు కృంగిపోవటానికి ఎలాంటి ఆస్కారము వద్దు. ఏమీ జరగలేదు అనే ఒక ఆందోళన వద్దు. ఇక నుంచి తప్పుగా జరగనే జరగదు, జరగనివ్వను కూడా. నువ్వు నా బిడ్డవు, ఈ సాయి బిడ్డవు అంటే సాధారణం కాదు కదా. నన్ను గురువుగా పొందిన నీకు తప్పకుండా ఈ గురువు అనుగ్రహం లేకుండా ఎలా ఉంటుంది? నన్ను నమ్మితే దేనికోసం బాధ అవసరం లేదు. ఎంత పెద్ద సమస్య అయినా సరే, నీకున్న ఎన్ని చిక్కులైనా సరే, నీ బాబా ఉండగా నీకు భయమే వద్దమ్మా. ఈ నమ్మకం అనే ఒక్క మాట చాలు. నీ చుట్టూ జరిగే వాటిని ఆలోచించి దిగులు చెందనవసరం లేదు. సమస్యలన్నింటినీ నేను చూసుకుంటాను కదా. నీకున్న చిక్కులన్నీ అంతం చేస్తాను. నా వల్ల నీకు ఎలాంటి పోరాటం నాతో నీకు అవసరం లేదు. నీ పోరాటాలన్నిటికీ ముగింపు ఉంది. ఇక నీ జీవితంలో నువ్వు పని, నీ యొక్క పడిన కష్టాల పని అంతా అయిపోయిందని గుర్తుంచుకో. ఇక నుంచి ఏం చేయనవసరం లేదు. అన్ని విజయాలు నీకు అందుతాయి. గమనించి చూడు, నువ్వు నా చేతిలో ఉన్న ఒక బొమ్మవి. ఇక నుంచి ఎవరితో ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఏం మాట్లాడాలి అనేది మాత్రం నువ్వు జాగ్రత్తగా చూసుకో. నువ్వు నీకు నచ్చిన పని ఆరంభించు. కానీ నిన్ను ఆడించిన వాళ్ళను, నీకు చెడు చేయాలన్న వాళ్ళను నువ్వు ఏం ప్రతీకారం తీర్చుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళ పని నేను చూసుకుంటాను కదా, కాలం చూసుకుంటుంది కదా. నీలో ధర్మం, న్యాయం, నిజాయితీ ఉంటే నువ్వు ఎవరికి దేనికోసం భయపడవద్దు. నువ్వు భయపడవలసిందంతా ఇతరులకు కాదు. నీ నిజాయితీని వాళ్ళ దగ్గర నిరూపించుకోని అవసరంలో కూడా లేదు. నీ ఆరాటాలకి దిగులుకి ముగింపు అనేది వచ్చేసింది. నా మీద నమ్ము, నమ్మకంతో ఉండు. మనిద్దరం ఉన్న బంధమే నీకు సగం బలం తల్లి. మళ్ళీ చెబుతున్నాను విను, నీ చుట్టూ జరిగే వాటన్నిటికీ ముగింపు వచ్చింది. సంతోషంగా ఉండాల్సిన కాలం ఆరంభమైంది. నువ్వు అనవసరంగా ఆందోళన అనేది పక్కన పెట్టి నీ జీవితంలో సంతోషాన్ని ఎలా సంతోషంగా జీవించాలి అనే దాని మీదే నీ యొక్క దృష్టి ఉంచు. ఈ నా మాటలు పూర్తిగా నువ్వు నమ్మితే తప్పక ఆనందంగా ఉంటావు. ఇక ప్రశాంతంగా పనుకో. అన్నిటికీ జవాబు నీకే దొరుకుతుంది. ఈ సాయిని నమ్మావు కదా, తప్పక నీకు ఆనందం మాత్రమే ఉంటుంది. నీ బాబా అండ నీకుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.